జై గోవిందా. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు యావన్ మందికును. ఈ కాలంలోనే మామిడి పువ్వు, ఈ కాలంలోనే వేప చిగురు, ఈ కాలంలోనే కొత్త చింతపండు, అన్ని కొత్త కొత్త పూతలు ఈ వసంత ఋతువు రాగానే కూడా ఉష్ణోగ్రతలో మార్పు వస్తూ ఉంటుంది. దానివలన ఆరోగ్యం పరంగా కూడా, శాస్త్రీయ పరంగా కూడా ఈ ఉగాది పచ్చడి అనేది ఔషధీ గుణాలతో కలిగి ఉంటుంది. కాబట్టి ఈ ఉగాది పర్వదినమున 6 గంటల లోపు ఈ ఉగాది పచ్చడిని తయారు చేసుకొని మొదటి జాములో 6 నుంచి 9లో ఈ ఉగాది పచ్చడిని సేవించడం అనేది మన పెద్దలు పూర్వీకులు నిర్ణయించారు. 6 రుచులు: బెల్లము, కొత్త చింతపండు, మామిడి తురుము, మిరియాల పొడి. మనము పోర్చుగీస్ నుండి పచ్చిమిరపకాయలు తెచ్చుకున్నాం కాబట్టి మన భారతీయ సంపద మిరియాలు. సూర్యునికి సంకేతంగా మిరియాల పొడిని, ఉప్పుని, వేప పువ్వుని మనం ఈ ఉగాది పచ్చడిలో వేసుకుంటాము. దీన్ని ఓంకార నాదంతో, ఓంకారంతో జపిస్తూ ఓం బ్రహ్మణే నమః అంటూ చేతిలో మనం ఇలా ముడుచుకుంటూ 3 సార్లు స్వీకరించాలి. ఇది మన సనాతన ఋషులు దీనికోసం చెప్పారు. ఇంకా ఈ ఉగాది పచ్చడి తీసుకున్నప్పుడు బంధుమిత్రులందరితో కలిసి మనం కూర్చొని తీర్థాన్ని ఎలా స్వీకరిస్తామో అలా చేతిని చాపి శతాయు వజ్ర దేహాయ సర్వ సంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకందల భక్షణం అంటూ ఓం బ్రహ్మణే నమః అంటూ దీన్ని పరమ పవిత్రంగా స్వీకరించాలి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. జై గోవిందా.